మీరెంత హుషారుగా ఉన్నా కానీ మీరు మీ ఆత్మీయులొకరు మీ వద్ద ఉండలేరు కనుక మిస్ అవుతారు. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈ రోజు తిరిగి ఇచ్చేయండి, లేనిచో వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకొనగలరు. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తికాండా మిగిలిపోయిన పనులని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు. సృజనాత్మకత గలవారికి విజయవంతమైన రోజు. మీరెంత హుషారుగా ఉన్నా కానీ మీరు మీ ఆత్మీయులొకరు మీ వద్ద ఉండలేరు కనుక మిస్ అవుతారు. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈ రోజు తిరిగి ఇచ్చేయండి, లేనిచో వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకొనగలరు. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తికాండా మిగిలిపోయిన పనులని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈ రోజు మీ పాలిట దేవదూతగా మారగలదు. సృజనాత్మకత గలవారికి విజయవంతమైన రోజు.